అందరికీ హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇక్కడ pedana రైల్వే స్టేషన్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమండి. ఈరోజు మే 15 నుండి మే 26 వరకు 2025వ సంవత్సరంలో జరుగుతున్నాయండి. ఈ సరస్వతి నది పుష్కరాలకి ఈ స్టేషన్ నుంచి, pedana రైల్వే స్టేషన్ నుంచి కొంతమంది వెళ్తున్నారండి ఈరోజు ఈ ఉదయాన్నే అండి. ఇదిగోనండి, వీరందరూ కూడా పుష్కరాలకి, సరస్వతి నది పుష్కరాలకు బయలుదేరుతున్నారు. బృహస్పతి ఇప్పుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ సరస్వతి నది పుష్కరాలు అనేవి జరుగుతున్నాయండి. ఇవి ఎక్కడ జరుగుతున్నాయి అంటే మనకి telangana రాష్ట్రంలో kaleswaram వద్ద ఈ పుష్కరాలు అనేవి మనకు జరుగుతున్నాయి. pedana నుంచి విజయవాడ, విజయవాడ నుంచి వరంగల్, వరంగల్ నుంచి kaleswaramకి చేరుకుంటారండి. ఈ పుష్కరాలు చాలా బాగా ఘనంగా జరుగుతున్నాయండి. అలాగే ఈ పుష్కరాలకి కూడా చాలా యావత్ మంది భక్తులు కూడా ఈ రైల్వేల ద్వారా అక్కడికి చేరుకుంటారండి. ఇదిగోనండి, వీరంతా కూడా వెయిట్ చేస్తున్నారు ఇక వెళ్ళడానికి. మరి కొద్దిసేపట్లో ట్రైన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ట్రైన్ కూడా వచ్చేసిందండి ప్లాట్ఫారం మీదకి. అదిగోనండి, ట్రైన్ వచ్చేస్తుంది. ఇది మెమో రైలు అండి, ప్యాసింజర్ ట్రైను. వీళ్ళు జర్నీ ఇక్కడ స్టార్ట్ అయ్యి విజయవాడ వరకు వెళ్తారండి. అక్కడ నుంచి వేరే ట్రైన్ చేంజ్ అవుతారు. అందరు కూడా ట్రైన్ ఎక్కేస్తున్నారండి. ఇదిగోండి, అందరూ కూడా లోపలికి వెళ్తున్నారు ట్రైన్లోకి. మరి కాసేపట్లో ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఆ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి, ఇక బయలుదేరుతుంది ట్రైన్ కూడా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. సరస్వతి నది పుష్కరాలు అందరికీ తెలుస్తుంది, అందరూ కూడా వెళ్తారు. Thank you.